దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. నిర్గమకాండము 6వ అధ్యాయము మొదటి వచనము చదువుకుందాము. అందుకు యెహోవా ఫరోకు, నేను చేయబోచున్న దానిని నీవు నిశ్చయంగా చూచెదవు. బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును. బలమైన హస్తము చేతనే అతడు తన దేశంలో నుండి వారిని తోలివేయునని మోషేతో అనెను. ఇక్కడ మోషేకు మధ్యలో దేవునికి మధ్యలో సంభాషణ మనం చూస్తున్నాము. దేవుడు తన యొక్క మాటలను మోషేకు తెలియజేస్తున్నాడు. ఎందుకు దేవుడు ఇక్కడ మోషేతో మాట్లాడుచున్నాడు? మోషేతో మాట్లాడి ఆ మాటల ద్వారా మోషేను ధైర్యపరుస్తున్నాడు అని మనం సందర్భాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మోషే అహరోన్లు ఐగుప్తు రాజైన ఫరో యొద్దకు వెళ్ళి, మా దేవుడైన యెహోవా అరణ్యంలోనికి 3 దినముల ప్రయాణం అంత దూరం వెళ్ళి ఆయనకు ఉత్సవం చేయమని తెలియజేస్తున్నాడు కాబట్టి మా ప్రజలను పంపించండి అని అడిగినప్పుడు ఫరోకు కోపం వచ్చింది. మీ దేవుడైన యెహోవా ఎవరో నాకు తెలియదు అన్నాడు. దానికి తోడు ప్రజల మీద భారంను ఎక్కువ చేశాడు. మీరు ఇటుకలు చేయాలి కానీ దానికి తగినటువంటి గడ్డిని మేము ఇవ్వము, ఆ గడ్డి కూడా మీరే తెచ్చుకోవాలి అని ఆ నియామకులు ఎవరైతే ఉంటారో వారికి ఆజ్ఞాపించాడు. ఆ నియామకులు వెళ్ళి ఇశ్రాయేలీల నాయకులతో మాట్లాడి, ఈ రోజు నుండి చేయవలసినటువంటి ఇటుకలకు సంఖ్య తగ్గకూడదు, మేమిచ్చే గడ్డిని మేము ఇవ్వము, మీరే గడ్డిని తెచ్చుకోవాలి, ఇటుకలు చేసే సంఖ్య కూడా తగ్గకూడదు అన్నప్పుడు మరి ఇస్రాయేలీలు ఎంతో దురవస్థను ఎదుర్కొన్నారు. ఎదుర్కొని మరి మోషే అహరోన్లకు వారి యొక్క దురవస్థను తెలియజేసినప్పుడు మోషే చాలా బాధపడిపోయాడు. దేవా, నన్ను నువ్వు ఎన్నుకున్నావు, నన్ను పిలిచావు, నన్ను తీసుకొచ్చావు, ప్రజలైన ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుంచి మరి విడిపించుటకు. కానీ ఇక్కడ ఆదిలోనే నాకు వ్యతిరేకత ఎదురవుతున్నది అని మోషే దేవునికి మొర్రపెట్టాడు. మొర్రపెట్టినప్పుడు దేవుడు మోషే యొక్క మొర్రను విన్నాడు, మోషే యొక్క ప్రార్థన విన్నాడు. విని ఇక్కడ మోషేను ధైర్యపరుస్తున్నాడు. ఎందుకంటే మొట్టమొదట నాయకుడుగా ఉన్నవాడు అధైర్యపడితే వెంబడించే ప్రజలు కూడా అధైర్యపడతారు. మొట్టమొదట నాయకుడు అనేవాడు ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉండాలి, చాలా బలంగా ఉండాలి. భౌతికంగా కావచ్చు, ఆత్మీయంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, మరి ఇంటలెక్చువల్గా అన్ని విధాల్లో నాయకుడైన వాడు మరి చాలా ధైర్యంగా తను ఉండాలి. కాబట్టి మోషేని దేవుడు నాయకుడిగా ఎన్నుకున్నాడు కాబట్టి మొదట దేవుడు మోషేను ధైర్యపరుస్తున్నాడు. ఇక్కడ దురవస్థలో ఉన్నది ప్రజలు, ఆ పరిస్థితిని చూసింది మోషే, కానీ ప్రజలతో ఇక్కడ డీల్ చేయలేదు దేవుడు, మోషేతో డీల్ చేస్తున్నాడు. ఎందుకంటే మోషే ఇక్కడ సాధనంగా వాడబడుతున్నాడు దేవుని చేతిలో. కాబట్టి మోషేతో దేవుడు ఏమన్నాడంటే, నేను ఏదైతే ఫరోకు చేయబోతున్నానో నువ్వు చూస్తావని. ఖచ్చితంగా ఫరో మన ప్రజలను పంపివేస్తాడు, తోలివేస్తాడు, నువ్వు అది చూడబోతున్నావు అని దేవుడు ధైర్యపరిచాడు మోషేకు. మన జీవితాలలో కూడా అనేక సార్లు మన దురవస్థను చూసి మనమే బాధపడిపోతుంటాము. మన దురవస్థను చూసి మనమే మరి ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతుంటాము. కానీ ఎప్పుడైతే మన స్థితిని చూసి, మన యొక్క పరిస్థితులను చూసి దేవుని చెంతకు వచ్చినప్పుడు, మనం దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన పరిస్థితుల్లోనికి దిగి వస్తాడు. మనకు కావలసిన ధైర్యాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. మనకు కావలసిన బలమును ఆయన నింపుతాడు. మనకు కావలసిన ఆదరణ ఆయన అందిస్తారు. మనము ఒంటరిగా వారం కాము. మనకు ఖచ్చితంగా ఆయన తోడై ఉంటాడు. ఇమ్మాన్యుయేలు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మనం భయపడనవసరం లేదని మనకు కావలసినటువంటి ధైర్యమును ఆయన నింపుతాడు. ఇక్కడ మరి మానవుల ఇశ్రాయేలీల దురవస్థను చూసి దేవుడు మరి తన యొక్క దైవ ప్రకటనను ఇక్కడ అనుగ్రహించాడు. ఆ దైవికమైన ప్రకటన ఏమిటంటే, ఫరోకు నేను చేయబోయే దానిని నువ్వు ఖచ్చితంగా చూస్తావు మోషే. ఆయనకు నేను ఏమేం చేయబోతున్నాను ఇంకా నువ్వు చూస్తావు అనేటువంటి దైవిక ప్రకటన చేశాడు. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఆ చూసి ఫరో వెంటనే నా ప్రజలను పంపివేస్తాడు, ఉంచుకోడు. ఖచ్చితంగా నా ప్రజలకు విమోచన లభిస్తుంది, నా ప్రజలు విడిపించబడతారు. ఆ విమోచనలో మరి నడిపించేవాని నీవే నాయకుడిగా నడిపిస్తావనే విధంగా దేవుడు ఇక్కడ మరి మోషేను ధైర్యపరుస్తున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, మరి మన జీవితాలలో ఏ సంఘటన మనం ఎదుర్కొన్నప్పటికీ, ఏ స్థితిగతుల గుండా మనం వెళుతున్నప్పటికీ, ఏ చిక్కు సమస్యల గుండా మనం వెళ్తున్నప్పటికీ మనం ఒంటరి వారం కాము. మనం అధైర్యం పడకూడదు. పరిస్థితులను చూసి మనం భయపడకూడదు. ఇక్కడ ఫరో చాలా పెద్దగా కనపడుతున్నాడు ఇశ్రాయేలీలకి, భయపడిపోతున్నాడు. కానీ అంతకంటే పెద్ద దేవుడు ఉన్నాడు. ఫరో రాజే కావచ్చు, కానీ రాజును మించిన రారాజుగా దేవుడు ఉన్నాడు. ప్రభువులను మించి ప్రభువులకు ప్రభువుగా మన దేవుడు ఉన్నాడు. కాబట్టి మన సమస్యలు ఫరో వలె ఉండొచ్చు, పెద్దగా కనిపిస్తుండొచ్చు, మన స్థితి దురవస్థలోనే ఉండొచ్చు, మన స్థితిగతులు చాలా హీనమైన స్థితిలోనే ఉండొచ్చు. కానీ వాటిని బట్టి మనం దేవునికి మొరపెట్టినప్పుడు ఇశ్రాయేలీల దురవస్థను చూసిన దేవుడు మన దురవస్థను కూడా చూస్తాడు. ఇశ్రాయేలీల స్థితిగతుల్లోనికి దిగివచ్చిన దేవుడు మన స్థితిగతుల్లోని కూడా దిగి వస్తాడు. ఇశ్రాయేలీల పక్షాన మోషే చేసిన ప్రార్థన విని మోషేను ధైర్యపరిచిన దేవుడు మన ప్రార్థన కూడా విని మనల్ని కూడా ధైర్యపరుస్తాడు, మనల్ని బలపరుస్తాడు. తన యొక్క బాహువుల్లో మనల్ని బంధిస్తాడు, మనల్ని గొర్రెపిల్ల వలె తన భుజముల పైన మోసుకొని వెళ్తాడు. మనం ఒంటరి వారం కాము. కాబట్టి దేవుడు మీ దురవస్థను చూస్తున్నాడు, మీ స్థితిగతులను చూస్తున్నాడు, మీ అధైర్యం చెందిన మీ హృదయాన్ని చూస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన చెంతకు వద్దాము, మోషే వలె మనం ప్రార్థన చేద్దాము. మిమ్మల్ని ధైర్యపరుస్తాడు, మిమ్మల్ని ఆయన బలపరుస్తాడు. అట్టి కృప మనందరికీ దేవుడు ఈ దినమంతా కూడా అనుగ్రహించుగాక. ప్రార్థన చేసుకుందాము. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఇశ్రాయేలీల దురవస్థను చూసిన దేవా నీకు వందనాలు. మోషే ప్రార్థన విని ధైర్యపరిచిన దేవా నీకు వందనాలు. మరి ఉదయకాల సమయంలో వీడియో వీక్షిస్తున్న బిడ్డల పరిస్థితులను మీరు చూడండి, వారి ప్రార్థన ఆలకించండి. వారిని కూడా మీరు ధైర్యపరిచి ముందుకు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.